Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ అండి. మష్రూమ్ కర్రీ అనేసరికి చాలా కాంటినెంటల్ స్టైల్లో, అంటే హోటల్ స్టైల్లో, ధాబా స్టైల్లో చేయాలేమో, ఇంట్లో ఇంగ్రీడియంట్స్ ఉండవేమో అనుకుంటారు. కానీ చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, మన ఇంట్లో ఉండే వస్తువులతో, కేవలం మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ మష్రూమ్ కర్రీని నేను మీకు మంచిగా డెలిషియస్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేస్తున్నానో యాజ్ it ఈజ్గా రెసిపీ ఫాలో అయిపోండి. అయితే ఇది చాలా తొందరగా కుక్ అవుతుంది కాబట్టి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నటువంటి రెసిపీ. ఇక్కడ నేను మష్రూమ్స్ అనేవి బటన్ మష్రూమ్స్ తీసుకున్నానండి. ఒక పావు కిలో 250 గ్రాములు. ఇప్పుడు ఇది అంటే లో వెయిట్లెస్ ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ వస్తాయి అన్నమాట. మనకి సైజుని బట్టి చిన్న అంటే ఎక్కువ పెద్ద సైజు ఉంటే 4 కట్ చేసుకోండి, చిన్న సైజు అయితే 2 పీసెస్ కట్ చేసుకొని ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని మనం ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని మొత్తం హోల్ గరం మసాలా అంటే స్పైసెస్ ఏవేవి ఉన్నాయో అన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్నటువంటి ఒక 4 ఉల్లిపాయలు వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. దీన్ని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అయితే మనం వేసిన దినుసులన్నిటి కూడా మంచి ఫ్లేవర్ వచ్చేందుకు కొంచెం సాతే చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు వేయండి. ఇది వేయటం వల్ల మన ఆనియన్స్ అనేవి చాలా తొందరగా ఫ్రై అవుతాయి. అయితే ఇలా మొత్తం మంచిగా కలుపుకుంటూ చక్కగా ఫ్రై అయినంత వరకు మనం ఆనియన్స్ని వేయించుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టీ స్పూన్, ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే మనకి అల్లం వెల్లుల్లి స్మెల్ రాకూడదు. అందుకనే మనం ఏంటంటే స్పైసెస్ అన్నీ చాలా తక్కువ వేసి మనకి మష్రూమ్ టేస్టే రావాలన్నమాట. ఇలా మొత్తం ఒకసారి బాగా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక 3 టమాటాలని ఇలా మా దగ్గర దగ్గరగా కొంచెం ప్యూరీ అయ్యే విధంగా చాప్ చేసుకోవాలి. చాప్ చేసుకుని ఇది కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి మష్రూమ్తో గ్రేవీ రాదు. సో మనకి గ్రేవీ అనేది ఎక్కువ ఉండాలి కాబట్టి మన ఇష్టం, ఇంకా గ్రేవీ అనేది ఎక్కువ కావాలనుకుంటే ఆనియన్స్, టమాటోస్ ఎక్కువ వేసుకోవాలి. సో ఇలా మనం టమాటో పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం రెడ్ చిల్లీ పౌడరు, ఆ తర్వాత ధనియా పౌడర్ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. చూసారా, మనకి ఇక్కడ వరకు కూడా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ మాత్రమే, బయట అసలు వేరేగా ఏది మనం బయట నుంచి తెచ్చుకునే అవసరం లేదు. ఇలా మొత్తం బాగా సాతే ఫ్రై చేసిన తర్వాత టమాటాలు అన్నీ మగ్గిపోవాలి. ఆ తర్వాత పచ్చి వాసన కూడా పోవాలి. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం నీళ్ళు, ఒక హాఫ్ గ్లాస్ చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు వేసుకొని చక్కగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకున్నటువంటి మష్రూమ్స్ ఉన్నాయి కదా, ఆ మష్రూమ్స్ అన్నింటినీ వేసేసి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేయండి. ఒకసారి బాగా, అంటే చాలా డెలికేట్గా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలి. కొంచెం ఇట్లా మంచిగా కలిపేసి లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. అయితే చాలా తొందరగా కుక్ అవుతాయండి, ఎక్కువ టైం అనేది పట్టదు. మనకి ఉల్లిపాయలు టమాటాలు ఫ్రై చేసినందుకే టైం పడుతుంది. ఈ మష్రూమ్ మాత్రం చాలా తొందరగా ఉడుకుతుంది అనమాట. సో చూసాడు ఇక్కడ చాలా బాగా ఉడికింది. ఉడికిన తర్వాత మనకి ఇట్లా వైట్ కలర్లో ఉండవు, కొంచెం లైట్ బ్లాకిష్ కలర్లో వస్తాయన్నమాట. ఇలా ఒకసారి కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఎప్పుడైతే మష్రూమ్ ఉడికింది అనిపిస్తుందో అప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లోకి గ్రీన్, ఎల్లో, రెడ్, మీ దగ్గర గ్రీన్ ఉంటే గ్రీన్ కూడా వేసుకోండి. అలా క్యాప్సికమ్ ప్లస్ ఉల్లిపాయలు క్యూబ్స్లా కట్ చేసి అది కూడా వేసుకోవాలి. అది ఇలా వేసుకోవటం వల్ల మనకి ఏంటంటే మనకి ధాబా స్టైల్లో కనిపిస్తుంది. ఆ తర్వాత ఫ్రెష్ క్రీమ్. ఫ్రెష్ క్రీమ్ అనేది ఇంట్లో ఉండదు కదా అని మీరు అనుకుంటారు, కానీ మీగడ, పాల మీద మీగడ కూడా, మీగడని ఫ్రెష్ క్రీమ్ అంటారండి. అది స్టోరేజ్ మనకి ఇక్కడ ఫ్రెష్గా ఉంటుంది. సో ఆ ఫ్రెష్ క్రీమ్ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. అంటే డెలికేట్గా ఉంటుంది కాబట్టి కొంచెం స్లోగా మంచిగా మొత్తం, అంటే మనం ఈ క్యాప్సికమ్, మీరు క్యాప్సికమ్ వేయకపోయినా పర్వాలేదండి, ఉల్లిపాయలు ఇలా క్యూబ్స్లా వేసుకున్నా చాలు, మీకు ధాబా స్టైల్ లుక్ వస్తుంది, ధాబా స్టైల్ టేస్ట్ కూడా వస్తుంది. సో క్యాప్సికమ్ అనేది రెడ్ ఎల్లో అందరికీ అవైలబుల్గా ఉండదు, గ్రీన్ అవైలబుల్గా ఉంటుంది. మీకు అది లేకపోయినా స్కిప్ చేసేయండి, ఉల్లిపాయలు ఒక్కటి వేసుకోండి, చాలా చాలా అల్టిమేట్గా ఉంటుంది. మీకు కావాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోండి, వేసుకోకపోయినా ఇబ్బంది లేదు. చాలా చాలా బాగుంటుందండి. ఇది రోటీలోకి, చపాతీలోకి, నాన్స్లోకి, పుల్కాస్లోకి సూపర్గా ఉంటుందన్నమాట. లేదంటే మనం ఫ్లేవర్డ్ రైసెస్ ఏదన్నా ఉంటాయి కదా, వాటితో కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈరోజు నేను చపాతీతో ఈ కాంబినేషన్ చేశాను, అల్టిమేట్గా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, continental, traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.